ఇప్పుడు ప్రధాన పార్టీలో సర్వేలే కీలకంగా మారాయి. పార్టీ విజయావకాశాల దగ్గర నుంచి అభ్యర్థుల ఎంపిక వరకు అన్ని పక్షాలు ప్రజాభిప్రాయ సేకరణకు దిగుతున్నాయి. ఆ క్రమంలో పలువురు నేతలు ఆశలు ఆవిరవుతున్నాయి. టికెట్ కోసం ఎప్పటి నుంచో శ్రమ పడుతుంటే సర్వేల్లో నెగిటివ్ వచ్చిందని పార్టీ పెద్దలు తమను పక్కన పెట్టేస్తూ ఉండటం సదరు ఆశావహులకు మింగుడు పట్టం లేదు. ఆ క్రమంలో నాలుగు సంవత్సరాల పాటు కష్టపడి గ్రౌండ్ వర్క్ చేసుకుంటే సర్వే టీం పుణ్యమా అని పార్టీ టికెట్ దక్కకపోవడంతో ఆ పార్టీకి చెందిన కీలక నేత చాలా గుర్రుగా ఉన్నారంట. ఆ కసితో సొంత పార్టీలోని వారికి చుక్కలు చూపిస్తున్నారంట.
Lella Appireddy Guntur నగర వైసీపీ అధ్యక్షుడిగా, Guntur పశ్చిమ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా పనిచేశారు. వచ్చే ఎన్నికల్లో పశ్చిమ టికెట్పై చాలా ఆశలే పెట్టుకున్నారాయన. అయితే వైసీపీ ప్రధాన సలహాదారుగా ఉన్న పీకే టీం సర్వేలో ఆయనకు చుక్కెదురైందంట. అప్పిరెడ్డికి మైనస్ మార్కులొచ్చాయన్న నివేదికను పార్టీ పెద్దల ముందు ఉంచారట పీకే బృంద సభ్యులు. అంతే, ఆయనకు టికెట్ ఇచ్చేదే లేదని స్పష్టం చేసి Guntur పార్లమెంటరీ పార్టీ అధ్యక్షుడిగా నియమించారు. Guntur లోక్సభ స్థానం పరిధిలోకి వచ్చే నగరంలోని రెండు నియోజకవర్గాలు ప్రత్తిపాడు, తాడికొండ, తెనాలి, మంగళగిరి, పొన్నూరు నియోజకవర్గాలకు చెందిన ఎమ్మెల్యే అభ్యర్థులను అప్పిరెడ్డి సమన్వయం చేసుకుంటూ ఏపీ అభ్యర్థిగా ఉన్న కిలారి రోసయ్యకు సహకరించాల్సింది. అయితే పశ్చిమ సీటుపై ఎన్నో ఆశలు పెట్టుకున్న ఆయన పార్టీ తీసుకున్న నిర్ణయంతో పాటు తనకు అప్పగించిన బాధ్యతలపై తీవ్ర అసంతృప్తితో ఉన్నారట. అప్పిరెడ్డి అసంతృప్తి వైసీపీపై డైరెక్ట్గానే రిఫ్లెక్ట్ అవుతోందట. ఆయన పార్టీలో ఉంటూనే నియోజకవర్గ బాధ్యతలు చూస్తున్న నేతలకు చుక్కలు చూపిస్తున్నారట. ప్రధానంగా Guntur పశ్చిమ నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జిగా మాజీ ఐపీఎస్ అధికారి యేసురత్నంకు బాధ్యతలు అప్పగించి అభ్యర్థిత్వాన్ని కూడా దాదాపు ఖరారు చేశారు జగన్. సర్వే టీం ఇచ్చిన నివేదిక ఆధారంగానే యేసురత్నానికి అవకాశం దక్కింది. నాలుగు సంవత్సరాలుగా ఆ సీటుపై ఆశలు పెట్టుకున్న అప్పిరెడ్డికి తీవ్ర నిరాశ మిగిలింది. అసంతృప్తితో రగిలిపోతున్న అప్పిరెడ్డి ప్రస్తుతం యేసురత్నంతో అంటిముట్టినట్లుగా వ్యవహరిస్తూ తనదైన స్టైల్లో చుక్కలు చూపిస్తున్నారట. పార్టీలోని తన అనుచరగణం యేసురత్నం వైపు వెళ్లకుండా, ఆయనకు సహకరించకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారట. ఈ వ్యవహారం యేసురత్నం దృష్టికి వెళ్లడంతో ఆయన అధినేతకు ఫిర్యాదు చేయడానికి ఆధారాలు సేకరించుకునే పనిలో పడ్డారంట. Guntur తో దశాబ్దాల అనుబంధం ఉన్న అప్పిరెడ్డి తనకున్న పరిచయాలతో యేసురత్నానికి వ్యతిరేకంగా ఓటర్లను ప్రభావితం చేసే పనిలో పడ్డారంట. Guntur లోక్సభ సెగ్మెంట్ వైసీపీ అధ్యక్షుడిగా ఉంటూ అప్పిరెడ్డి చేస్తున్న తెర వెనుక కార్యకలాపాలు చూస్తూ వచ్చే ఎన్నికల్లో పార్టీ పరిస్థితి ఎలా ఉంటుందో అన్న చర్చ మొదలైంది. అంతేకాదు, Guntur తూర్పు నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే ముస్తఫాపై కూడా అప్పిరెడ్డి తన ప్రతాపం చూపిస్తున్నారన్న ఆరోపణలున్నాయి. ఎమ్మెల్యే ముస్తఫాకు వ్యతిరేకంగా మొన్న మధ్య జరిగిన అసమ్మతివాదుల సమావేశం వెనుక అప్పిరెడ్డి హస్తం ఉందంటున్నారు. సదరు అసమ్మతి సమావేశానికి వచ్చిన వారంతా అప్పిరెడ్డి మనుషులేనని చెబుతున్నారు. గత ఎన్నికలతో ఇప్పుడు కూడా వైసీపీ టికెట్ ఆశించి భంగపడ్డ ఆశావహులను పోగు చేసి అప్పిరెడ్డి పార్టీలో విభేదాలకు కారణమవుతున్నారని అంటున్నారు. అయితే ఎమ్మెల్యే ముస్తఫా మాత్రం ఈ వ్యవహారంపై ఎక్కడా స్పందించడం లేదు. ఆయన అనుచరులు మాత్రం ఇదంతా టీడీపీ కుట్రగా ఫోకస్ చేసే పనిలో పడ్డారు.
అసంతృప్తివాదుల సమావేశానికి వచ్చిన కేడరు ఎవరు అన్నదానిపై పార్టీ పరంగా ఎంక్వైరీ మొదలుపెట్టినట్లుగా తెలిసింది. ఆ సమావేశానికి హాజరైంది అప్పిరెడ్డితో పాటు మరికొంతమంది పార్టీ నేతల అనుచరులే అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. నిఘా వర్గాలు కూడా ఆ విషయాన్ని ధృవీకరించినట్లుగా వైసీపీలో గుసగుసలు వినిపిస్తున్నాయి. పార్లమెంటు నియోజకవర్గ పార్టీ అధ్యక్షుడిగా ఉంటూ అప్పిరెడ్డి నడిపిస్తున్న ఈ తతంగం మున్ముందు ఇంకెన్ని మలుపులు తిరుగుతుందో చూడాలి.